ఇరవై రెండవ అధ్యాయము గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును వెండి బంగారముల కంటే కోరదగినవి ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసియుందురు వారందరినీ కలుగజేసినవాడు యహోవాయే బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును జ్ఞానము లేనివారు యోచింపక ఆపదలో పడుదురు యోహోవా భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును ముండ్లును ఉరులును మూర్ఖుల మార్గంలో ఉన్నవి తన్ను కాపాడుకొని వాడు వాటికి దూరముగా ఉండును బాలును నడువలసిన త్రోవను వానికి నేర్పుము వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు దౌష్టమును విత్తువాడు కీడును కోయును వాని క్రోధమును దండము కాలిపోవును దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికిచ్చును అటివాడు దీవెన నొందును తిరస్కార బుద్ధి గలవాని తోలివేసిన ఎగల కలహములు మానును పోరు తీరి అవమానము మానిపోవును ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును యహోవా చూపులు జ్ఞానము గల కాపాడును విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును సోమరి బయట సింహమున్నది వీధులలో నేను చంపబడుదు నను నోరు లోతైన గొయ్యి యహోవా శాపము నొందినవాడు దానిలో పడును బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికముగా పుట్టును శిక్షాదండము దానిని వానిలో నుండి తోలివేయును లాభము నొందవలెనని దరిద్రులకు అన్యాయం చేయువానికి ధనవంతులకిచ్చువానికిని నష్టమే కలుగును చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశము ఆలకింపుము నేను కలుగజేయు తెలివిని పొందుటకు మనసు నిమ్ము నీ అంతరంగమందు వాటిని నిలుపుకొనుట ఎంతో మంచిది పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము నీవు యహోవాను ఆశ్రయించినట్లు నీకు నీకే గదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించి ఉన్నాను నిన్ను పంపువారికి నీవు సత్యవాక్యములతో ప్రత్యుత్తరమిచ్చినట్లు సత్య ప్రమాణము నీకు తెలియజేయుటకై ఆలోచనయు తెలివియు గల శ్రేష్టమైన సామెతలు నేను నీ కొరకు రచించితిని దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు యహోవా వారి పక్షంన వ్యాజ్యమాడును ఆయన వారిని దోచుకొను వారి ప్రాణమును దోచుకొను కోప చిత్తునితో సహవాసము చేయకుము క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణం నాకు ఉరి తెచ్చుకుందువేమో చేతిలో చెయ్యి వేయువారితోనూ అప్పులకు పూటబడు వారితోనూ చేరకుము చెల్లించుటకు నీ యొద్ద ఏమీ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకొని పోనేలా నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు తన పనిలో నిపుణత గలవానిని చూచితివా అల్పులైన వారి ఎదుట కాదు వాడు రాజుల ఎదుటనే నిలు